ఒక ఊర్లో పేరయ్య అనే పేద రైతు ఉండేవాడు. అతనికి భార్య ఇంకా పిల్లలు కూడా ఉండేవారు. అతను ఒక బాతు పిల్లను తెచ్చి పెంచసాగాడు. ఆ బాతు పిల్ల పెరిగి పెద్దదయింది. ఒకరోజు ఒక బంగారు గుడ్డును పెట్టింది. పేరయ్య దంపతుల ఆనందానికి అంతులేదు. అలా ఆ బాతు రోజుకొక గుడ్డు చొప్పున ప్రతిరోజు క్రమం తప్పకుండా గుడ్డును పెట్టేది. రోజు బంగారు గుడ్డు లభించడంతో పేరయ్య దంపతులు ధనవంతులయ్యారు. వాళ్ళు ఒక పెద్ద ఇల్లు కొనుక్కొని చాలా సంతోషంగా కొన్ని రోజులు జీవితం సాగించారు. అయితే ఒకరోజు వాళ్ళకొక దురాశ కలిగింది. బాతును చూస్తూ ఈ విధంగా అనుకున్నారు. ఈ బాతు ప్రతిరోజు ఒక గుడ్డే పెడుతుంది కదా, దీని పొట్టలో చాలా బంగారు గుడ్లు ఉంటాయి. ప్రతిరోజు ఒక గుడ్డు కోసం వేచి ఉండటం కంటే దీన్ని కోసి అన్ని గుడ్లు ఒకేసారి తీసుకోవడం మంచిది అని ఆ దంపతులు నిర్ణయించుకున్నారు. ఆలస్యం ఎందుకని చెప్పి పేరయ్య దంపతులు బాతును కోసి పొట్ట చూశారు. దాంట్లో ఒక్క గుడ్డు కూడా కనిపించలేదు. దురాశ దుఃఖాన్ని కలిగిస్తుందని చెప్పి కృంగి కృశించిపోయారు.